హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
రెండు వేల ఇరవై ఐదులో అక్టోబర్ రెండున జరుపుకునే దసరా లేదా విజయదశమి పండుగ ఎంతో ప్రత్యేకమైనది. ఈసారి మూడు శుభయోగాల కలయికతో దసరా మరింత విశేషంగా మారింది. దసరా ప్రాముఖ్యత, పూజ ముహూర్తం, ఆచారాలు, శ్రీరాముని మంత్రాలు, పరిహారాల గురించి ఈ కథనంలో వివరంగా తెలుసుకుందాం. దసరా రెండు వేల ఇరవై ఐదు మూడు శుభయోగాలలో దసరా. ఈ సంవత్సరం అక్టోబర్ రెండున దసరా లేదా విజయదశమి జరుపుకుంటాము. సనాతన ధర్మంలో దసరా చాలా ముఖ్యమైన రోజుగా పరిగణించబడుతుంది. ప్రతి సంవత్సరం ఆశ్వయుజమాసం శుక్లపక్షం దశమి నాడు దసరా జరుపుకుంటాము. దసరా రోజున దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసుడిని చంపింది. దసరా రోజున శ్రీరాముడు లంకలోని రావణుడిని జయించాడు. అందువల్ల చెడుపై మంచి విజయం సాధించడం వల్ల విజయదశమి నాడు రావణుణ్ణి దహనం చేసే సంప్రదాయం ఉంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సంవత్సరాల తరువాత దసరా రోజున అరుదైన యాదృచ్ఛికాలు జరుగుతున్నాయి. పంచాంగం ప్రకారం సుకర్మ యోగం, రవి యోగం మరియు ధృతి యోగం కలయిక ఏర్పడుతోంది. దీనితో పాటు ఉత్తరాధార నక్షత్రం, శ్రావణ నక్షత్రం కూడా ఉంటాయి. దసరా సందర్భంగా పూజా ముహూర్తం, ఆచారాలు, మంత్రాలు మరియు నివారణల గురించి తెలుసుకుందాం.